హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం చేపల పులుసు టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. అయితే చేపల పులుసు గ్రేవీ అనేది చిక్కగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. చిక్కగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. నేనైతే ఇక్కడ వన్ అండ్ హాఫ్ కేజీ ఫిష్కి ఒక రెండు ఆనియన్స్, ఒక టొమాటో, ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నానండి. వీటిని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో నేనైతే ఇక్కడ మోసు అనే ఫిష్ తీసుకున్నాను. ఈ ఫిష్ అయితే నేను ఫస్ట్ టైం చేస్తున్నానండి. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. సో నేనైతే ఈ పేరు ఎప్పుడు వినలేదు కూడా, మోసు అనే ఫిష్ కొత్తగా ఉంది కదా అని ట్రై చేద్దామని తెచ్చానమాట. సో దీన్ని ఇలా కచ్చాపచ్చా గ్రైండ్ చేసుకున్న తర్వాత అల్లం, వెల్లుల్లి అలానే రెండు టేబుల్ స్పూన్స్ ధనియాలు వేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ మెంతులు యాడ్ చేసుకొని బాగా ఫ్రై అవనివ్వాలి. ఇక్కడ మెంతులు మాత్రం అసలు స్కిప్ చేయొద్దండి. సో మెంతులు ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న టొమాటో, ఉల్లిపాయ, పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని అందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై అవనివ్వాలి. సో ఇది ఫ్రై అయ్యే టైంలో మనం కరివేపాకు యాడ్ చేసుకోవాలన్నమాట. సో నేనైతే ఈ ప్రిపరేషన్ మా అమ్మ దగ్గర నేర్చుకున్నానండి, చాలా బాగుంటుంది. సో నేను అత్తయ్య చేసే ప్రాసెస్ కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, అది కూడా చాలా బాగుంటుంది. కలిపి పెట్టే ప్రాసెస్ చేస్తారనమాట, అది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఇప్పుడు కరివేపాకు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై అవనివ్వాలి. తర్వాత అందులో మనం కారం యాడ్ చేసుకోవాలి. కారం అనేది మనం ఆయిల్లో బాగా ఫ్రై అయితేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. సో కారం వేసుకొని జస్ట్ ఒకసారి అలా కలిపేసుకొని అందులో చేప ముక్కల్ని యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఈ చేప ముక్కలు యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకొని కొంచెం మగ్గనివ్వాలి. అప్పుడు ఏంటంటే ఆ చేపకి ఆ మసాలా అనేది పడుతుందన్నమాట. సో ఒక ఫైవ్ మినిట్స్ బాగా మగ్గిన తర్వాత ఇందులో మనం చిక్కగా కలుపుకున్న చింతపండు గుజ్జుని యాడ్ చేయాలండి. జస్ట్ యాడ్ చేసిన తర్వాత మనం ఒక్కసారి మొత్తం ముక్కల్ని రివర్స్ చేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ప్లేట్ పెట్టేసుకొని బాగా కుక్ అవనివ్వాలి. ఇలా చేస్తే ఏంటంటే చేపకి ఆ పులుపు అనేది పడుతుందన్నమాట. తరువాత మనం ఇందులో మన కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకొని అందులో కరివేపాకు చల్లేసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకొని ప్లేట్ పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. తర్వాత ఏంటంటే మనకి పులుసు అనేది ఇట్లా కుక్ అవుతూ ఉంటుంది అనమాట. ఈ టైంలో మనం ఉప్పు కానీ కారం కానీ పులుపు కానీ చెక్ చేసుకోవాలన్నమాట. ఈ టైంలో చెక్ చేసుకుంటే మనం యాడ్ చేసుకోవచ్చు. సో అలా చెక్ చేసేసుకొని నేనైతే సాల్ట్ తగ్గిందని యాడ్ చేసుకున్నానండి. ప్లేట్ పెట్టేసుకొని ఇంకొక టెన్ మినిట్స్ ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని మాత్రమే ఫిష్ పులుసు అనేది చేసుకోవాలండి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది, అలానే చిక్కగా కూడా వస్తుంది అనమాట. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫైనల్గా ఫిష్ పులుసు రెడీ.